ప్రపంచ యోగా దినోత్సవ సందర్భంగా కోవూరులోని కోర్టు ప్రాంగణమునందు సీనియర్ సివిల్ జడ్జ్ పి చైతన్య ఆధ్వర్యంలో ప్రపంచ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మొదటగా యోగా మాస్టర్ మరియు న్యాయవాది అయిన సలీం యోగాసనాలు ఎలా వేయాలో అందరికీ తెలిపి వారి చేత ఆచరింపచేసి వాటి ఆవశ్యకత గురించి తెలియపరిచారు. తదుపరి special judicial first class magistrate are వి కృష్ణయ్య మాట్లాడుతూ దేశానికి శారీరకంగా, మానసికంగా బలమైన వ్యక్తులు ఉన్నప్పుడే మన దేశం అభివృద్ధి వైపు పయనిస్తుందని. యోగా అంటే కేవలం శారీరక దారుఢ్యం కోసమే కాదు, ఆధ్యాత్మికంగా ఉన్నత శిఖరాలను అధిరోహించటానికి కూడా ఉపయోగపడుతుందని. అంతేకాకుండా మనిషి మితిమీరిన కోరికలను అదుపులో పెట్టుకోవడానికి కూడా యోగ మానవాళికి ఎంతో ఉపయోగపడుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో additional judicial first class magistrate Shiva Namrata, court సిబ్బంది, న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
సహ న్యాయమూర్తులు సీనియర్ సివిల్ జడ్జ్ చైతన్య గారు, శివ నమ్రత గారు, Judicial First Class Magistrate, Bar President, staff members of all the courts, అందరికీ నా నమస్సుమాంజలు. ట్రైనర్ ఆలీ గారు,
సలీం సలీం సలీం.
సలీం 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 గారికి అందరికీ నా నమస్సుమాంజలు. ఈరోజు చాలా పరమ పవిత్రమైనటువంటి రోజు, అంతర్జాతీయ యోగా దినోత్సవం. అసలు దీని యొక్క మీనింగ్ తెలుసుకుని అంటే ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క నిత్య దైనందిన జీవితంలో యోగా యొక్క యోగా ఎంత అత్యంత ఆవశ్యకమో తెలుసుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారు. ఆరోగ్యం, దేశము దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే అన్నారు. అంటే మనకేంటి, ఈవెన్ స్వామి వివేకానంద ఏమన్నారు? "Be near to heaven being a football player rather than reading Bhagavad Gita or Bible" అని చెప్పి అన్నాడు. అంటే మనకు మంచి బలవంతమైనటువంటి, ఆరోగ్యవంతమైనటువంటి వ్యక్తులు కావాలి దేశానికి. దేశం పురోగమించాలంటే, అభివృద్ధి చెందాలన్నట్లయితే వీక్ జనరేషన్ కాదు కావాల్సింది, స్ట్రాంగ్ జనరేషన్ కావాలి. ఈ స్ట్రాంగ్ జనరేషన్లో అలా మానసికంగా కానివ్వండి, శారీరకంగా కానీ అన్ని విధాలా బాగుండాలన్నట్లయితే యోగా ఎంతో అత్యంత అత్య అత్యంత ఆవశ్యకం మన జీవితంలో. అసలు మానవుణ్ణి మాధవుడుగా మార్చేటువంటి శక్తి ఈ యోగాకు ఉంది. అంటే మన సలీం గారు చెప్పినట్లు ఇది కేవలం ఆయన స్పిరిచువల్ ఆస్పెక్ట్ని కూడా టచ్ చేశారు. ఇది కేవలం శారీరక దారుఢ్యం కోసమే కాదు, మానసికంగా కానివ్వండి, ఆధ్యాత్మిక కానివ్వండి, ఆధ్యాత్మిక శిఖరాలను అందుకోవాలన్నట్లయితే యోగా అంటే యోగా అంటే యోగం యూనియన్ కావటమే. ఎవరితో యూనియన్ కావడము? భగవంతునితో యూనియన్ కావడం. అంత పవిత్రత ఉందన్నమాట దీనికి. దీని దీని గురించి తెలుసుకుంటే అసలు చాలా అత్యంత శక్తివంతుడు అవుతాడు మనిషి. అత్యంత శక్తివంతుడు అవుతాడనంటే ఈ కోరికను కూడా చాలా నశింప చేసుకుంటాడు. కేవలం ఈ కోరిక కోరికల మనిషి కృషించిపోతూ ఉన్నాడు ఈరోజు. కోరికలు ఉండాలి, కోరికలు మితిమీరిన కోరికలు, అన్నీ ఎంజాయ్ చేయాలన్నటువంటి కోరికలు, ఆ కోరికల్ని చంపుకునేటువంటి శక్తిని కూడా ఈ యోగా ప్రసాదిస్తుంది, ఆరోగ్యవంతులుగా చేస్తుంది. భగవంతునితో కలయిక, నేనున్నాను భగవంతు, నేనున్నాను మీకున్నటువంటి దాన్ని చూడగలిసిన వాళ్ళు, చూడగలసిన ఆ తపన మనకున్నట్లయితే నిజంగా ఆ ఆర్ద్రత, ఆ భావం అది డీప్ రూటెడ్గా ఉన్నట్లయితే మనసుల్లో భగవంతుడు ఎక్కడో లేడు. మీరు ప్రతి ఒక్కరిలో చూడగలరు, చూస్తారు. అటువంటి అటువంటి శక్తి యోగాకు ఉంది. కాబట్టి ఇటువంటి అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మనందరం బార్ మెంబర్సు, న్యాయమూర్తులు ఇక్కడ అందరం కలిసి దీన్ని జరుపుకోవడం చాలా అత్యంత ఆనందదాయకమైనటువంటి విషయం, పరిణామం ఇది. దీని యొక్క ఆవశ్యకతను ప్రతి ఒక్కరూ తెలుసుకొని జీవితంలో ఏం చేయాలో మొదలని జీవితాన్ని ఆనందం చేస్తుంది. నిజంగా యోగా యొక్క యోగం యొక్క విశిష్టత తెలుసుకున్నట్టే అసలు చాలా సీక్రెట్ ఆధ్యాత్మిక అనుభవం గురించి నేను చెప్ప చాలా అంటే కొద్దిగా ప్రయాణించున్నాను అంటే చెప్తున్నాను, మామూలుగా అయితే చెప్పకూడదు. మీకు కొద్ది రోజుల్లోనే మీరు నిజంగా సిన్సియర్గా వెరీ
చెప్పేది ఫాలో కండి. శ్వాస వదులుతూ గడ్డాన్ని ఛాతీ తగ్గించండి. ఏ విధంగా చెప్తున్నాను ఫాలో కండి చాలు. కళ్ళు మూయాల్సిన అవసరం లేదు. శ్వాస తీసుకుంటూ బాగా వెనక్కి, శ్వాస వదులుతూ ముందు, గడ్డాన్ని ఛాతీ. శ్వాస తీసుకుంటూ అప్, శ్వాస వదులుతూ డౌన్, శ్వాస తీసుకుంటూ అప్, శ్వాస వదులుతూ డౌన్, శ్వాస తీసుకుంటూ అప్, శ్వాస వదులుతూ డౌన్. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ సమస్థితిలో ఒక రెండైనా శ్వాస తీసుకోవాలండి, ఏం కష్టం ఉండదు. ముక్కుతోనే తీసుకోవాలి. శ్వాస బాగా తీసుకోవాలి. ఇప్పుడు శ్వాస వదులుతూ చెంపని ఎడం శ్వాస తీసుకుంటూ సమస్థితి, శ్వాస వదులుతూ అప్, శ్వాస తీసుకుంటూ సమస్థితి, శ్వాస
మేడం, మీరు కొంచెం స్ట్రాంగ్గా చేయాలి, మీ ఇష్టం.
ఓయమ్మ, రాజ్ కుమార్ అలింగ్ కాకుండా చేస్తున్నాడయ్యా.
కష్టపడుతుంటే తెలుగులో సార్.
అదే అదే, ఓ దేవుడు, ఆ పక్క ఉన్నాయి.